అంటే మీరు టీనేజ్‌లో ఉన్నప్పుడు స్టార్టింగ్ స్టార్టింగ్ ఇండస్ట్రీకొచ్చినప్పుడు ఎవరినైనా ఇష్టపడ్డారా?
యాక్టర్స్ నా?
యాక్టర్స్ అని కాదు. సమ్
క్రష్ లాగానా? క్రష్ నాకు నేను హై స్కూల్లో ఉన్నప్పుడు ఒక క్రష్ ఉండే. ఆయన ఇప్పుడు కూడా నాకు ఫ్రెండే పాపం. Still we are friends. But I used to find him very good looking.
okay.
Today ఇప్పుడు నా ఈ రోజు తనకి చూస్తే నేను అంటుంటాను, నాకు నమ్మకం రావట్లేదు, నువ్వు మీద నీ మీద క్రష్ వచ్చిందా నాకు, ఎందుకే నేను అంత బ్యాడ్ ఉన్నానా, ఇప్పుడు అంత ముసలోడిని అయిపోయానా. We were very good friends, but real I used to think he's a very good looking guy. నేను నిజంగా okay very good looking person అని అనుకునేదాన్ని. But he was older than me, like maybe some 6 or 7 years older than.
Okay.
నేను హై స్కూల్లో ఉన్నప్పుడు he was doing his post graduation kind, but I had a crush on him. But we're still friends now. He's married, అతనికి ఒక సన్ బేబీ కూడా ఉంది అన్ని ఉంటే. కానీ ఇప్పుడు ఇప్పుడు కలిస్తే ఎలా ఉన్నా నీ క్రష్ని కదా నేను అంటుంటే, లేదు కదా ఇప్పుడు నాకే డౌట్ వస్తుంది, నువ్వేనా లేదు నేనేనా, నువ్వు నువ్వేనా అని అనిపిస్తుంది. ఎవరు మారారా, నువ్వు మారావా నేను మారాను, నువ్వే మారి ఉంటావు, నేనైతే హ్యాండ్సమే ఉన్నాను అంటే.
<laughs>
బట్ ఎస్, అది కాకుండా నాకు క్రషెస్, ఆల్ టైమ్ క్రషెస్ అంటే, అందుకే నేను యాక్టర్స్ అని అడిగాను. నాకు షారుఖ్ ఖాన్ ఫస్ట్ క్రష్ చిన్నప్పుడు. నేను అక్కడ గల్ఫ్ లో 2 years 3 years old ఉన్నప్పుడు సినిమాలు చూసి నాకు క్రష్ వచ్చింది. మొన్నటి దాకా నాకు షారుఖ్ ఖాన్ అంటేనే, ఇప్పుడు ఇప్పుడు కొంచెం తగ్గింది, సరేలే అలా నేను కూడా యాక్టర్ అయ్యాక అలాంటి పిచ్చి తగ్గింది. లేకపోతే నాకు షారుఖ్ ఖాన్ అంటే అయ్యో చాలా క్రేజ్. అది కాకపోతే నెక్స్ట్ టైటానిక్ లో మన లియోనార్డో డికాప్రియో, అతను ఓల్డ్ అవుతుంటే నాకు బాధ, అతను ఎందుకు ఓల్డ్ అవుతుంది, నేను ఓల్డ్ అయిపోతే బాధ లేదు, లియోనార్డో డికాప్రియో ఓల్డ్ అవ్వకూడదు.
ఓహ్! <laughs>
నాకు అదే అంటున్నారు, నువ్వు ఎంత ఉన్నప్పుడు అతను అలా ఉండే, నువ్వు ఇంత అయినప్పుడు అతను అస్సలు మారకూడదా అని. అది ఆలోచించేటప్పుడు అవును, బట్ ఓవరాల్గా యాజ్ అ ఫ్యాన్ నాకు బాధ వస్తుంది. అప్పుడు నాకు అనిపిస్తుంది మేబీ మేము కూడా అలా చేంజ్ అయ్యేటప్పుడు మమ్మల్ని ఇష్టపడ్డ వాళ్ళకి సేమ్ ఫీలింగ్ వస్తుందేమో అని.
తెలుగులో ఎవరున్నారు?
తెలుగులో క్రష్ ప్రభాస్ గారు.
ప్రభాస్.
నేను ఫస్ట్ తెలుగు అని వచ్చేటప్పుడు నాకు ఏం జీరో నాలెడ్జ్. అండ్ అప్పుడు ఈ పాన్ అంటే హిందీలో డబ్ అయ్యేవి కాదు తెలుగు ఫిల్మ్స్. అంటే ఇప్పుడు చూడు ట్రిపుల్ ఆర్ కానీ లేదా బాహుబలి అండ్ ఆల్ ఇప్పుడు హిందీ వాళ్ళకి కూడా తెలుసు. అప్పుడు బాంబేలో ఉన్నప్పుడు ప్రభాస్ గారు అంటే మనకి అక్కడ తెలీదు. మనకి ఎవరు అప్పుడు రణబీర్ కపూర్, రణ్వీర్ సింగ్ వీళ్ళందరూ అప్కమింగ్ హీరోస్ నేను కాలేజ్లో ఉన్నప్పుడు. అండ్ అతను ఇమ్రాన్, జానే తుయా జానేనా, ఇమ్రాన్ ఖాన్ వీళ్ళందరూ తెలుసు. ఇక్కడ ఫస్ట్ వచ్చినప్పుడు పోస్టర్, మిర్చి పోస్టర్ 2013. సో నేను చూసి తెలుగు ఇండస్ట్రీ ఎలా ఉంటుంది, నేను ఎవరితో చేస్తున్నాను అవన్నీ తెలియదు నాకు, ఎవరు హీరో. సో వచ్చి కట్అవుట్ చూసి ఇతను ఎవరండి అని అడిగాను. ఇతను ప్రభాస్, వీళ్ళందరూ తెలుగు హీరోస్ అని. అయితే నేను తెలుగు ఇండస్ట్రీలో ఉంటాను,
ఓకే. వెళ్తాను. <laughs>
then I will work in Telugu industry. Because నేను చెప్పాను కదా, చిన్నప్పుడు నేను చూసింది ఏంటంటే నా హైట్కి ఎప్పుడు సరిపోయే అబ్బాయిలు లేరు. ఎక్కడ చూసినా, నా డాన్స్ క్లాస్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా నా అమ్మమ్మ వాళ్ళు కూడా చెప్పేవారు, ఇంకా ఆపే, ఇంకా హైట్ అవ్వద్దు, నీకు ఎక్కడి నుంచి వెతుకుతాము అబ్బాయి, నీకు అబ్బాయిలు దొరకవు నీకు అన్నట్టే.
ఎందుకంత హైట్ ఉన్నారు? మేమెందుకు ఇంత
అక్కడ నాకు అలా నా అమ్మమ్మ వాళ్ళు ప్రతి బర్త్డేకి ఏమని వస్తే, ఏంటి ఇంకా టాల్ అయ్యావు, ఇంకా అవ్వదు, ఇంకా ఇంత చాలు. హీల్స్ వేసుకుంటే ఎందుకు హీల్స్ వేసుకుంటావు, ఇంకా భయపెట్టాలనేనా, వేరే అబ్బాయిలకి ఎవరు నీ దగ్గరికి రారు, నిన్ను చూస్తుంటేనే పరిగెత్తిపోతారు, నువ్వు కొంచెం ఫ్లాట్స్ వేసుకో, అది ఇది అని. సో నాకు నా హైట్ అంటే నా ప్లస్ మైనస్ అని అర్థమయ్యేది కాదు నాకు. సో ఇక్కడ ఇండస్ట్రీలో ప్లస్సే, కానీ అలా నార్మల్ గా అమ్మమ్మ వాళ్ళ సర్కిల్లోకి వెళ్తే అది మైనస్ లాగా, అంటే అబ్బాయిలు దొరకరని చెప్పి మనం హైట్ అవ్వకూడదంట.
ప్లస్సే, అంత హైట్ ఉంటారు కదా అమ్మాయి.
సో అలాంటి మైండ్ సెట్. సో ఇక్కడ వచ్చి నేను హైట్ చూసేసరికి రానా గారు ఉన్నారు, మహేష్ బాబు గారు ఉన్నారు, ప్రభాస్ ఉన్నారు, వీరందరినీ చూసి ఓకే సరే అయితే నేను తెలుగు ఇండస్ట్రీలో ఉంటాను, అక్కడ బాలీవుడ్ లో కూడా ఇంత హైట్ ఉన్న వాళ్ళు ఎవరు లేరు, నేను ఇక్కడే సెటిల్ అయిపోతానని ఊరికే చెప్పేదాన్ని. కానీ అప్పుడే దేవుడు తథాస్తు అన్నాడేమో, సరేలే ఇంకా సీరియస్ గా తీసుకుంటాను, నువ్వు ఇక్కడే ఉండిపో అని చెప్పి.
ఓకే. ఆయన మూవీలో ఛాన్స్ వస్తే మీకు ప్రభాస్?
ఏ definitely I be very happy.
అప్పుడు వేరే షూట్లో ఉంటే?
అయినా అలా ఏం లేదు. అది ఇప్పుడు కూడా ఏ సినిమా కూడా నాకు నచ్చితే లేదా చేయాలని ఉంటే I will manage. ఇప్పుడు నిన్ననే డెవిల్ది కూడా ట్రైలర్ లాంచ్ ఉండే, మాయా అని ఒక సినిమా అది కూడా టీజర్ లాంచ్ ఉండే. రెండు టీమ్స్ కి కూడా నేనంటే ప్రేమ, నాకు కూడా వాళ్ళ మీద అంతే ప్రేమ అభిమానం ఉంది. కానీ then I have to see, ఇప్పుడు డెవిల్ అనే సినిమా పెద్ద cinema, they have a lot of star cast, చాలా మంది అక్కడ వెళ్ళారు, అటెండ్ అయ్యారు. కానీ మాయా సినిమాలో నేను ఒక్కదాన్నే ఉన్నాను, నేనే అక్కడ లేకపోతే వాళ్ళకి ఎవరు లేనట్టు. సో అలా I know like I have to be there, ఎవరికి నేను ఎప్పుడు ఎంత అవసరం అని చెప్పి తర్వాత డెవిల్ టీం వాళ్ళకి అదే చెప్పాను నేను అవుతే వస్తాను కానీ ఇక్కడ మాయాలో నేను లేకపోతే వాళ్ళకి ఎవ్వరు లేరు, సో నేను ఇక్కడే అటెండ్ అవుతానని చెప్పి. సో ఆ అండర్స్టాండింగ్ మీద, సో వాళ్ళకు కూడా సినిమా వాళ్ళకు కూడా అవన్నీ ఎథిక్స్ తెలుస్తాయి కాబట్టి డెఫినెట్లీ ప్రభాస్ గారితో ఒకటి, పవన్ కళ్యాణ్ గారి సినిమాలో ఒకటి.
ఓ. <laughs>
ఎందుకంటే I like even Pawan Kalyan sir నాకు చాలా ఇష్టము. అతను యాజ్ అ పర్సన్ ఇష్టం, యాజ్ అన్ ఆర్టిస్ట్ ఇష్టం, and I definitely want be a part of his film some day. దేవుడు ఇప్పుడు వింటున్నారా మీరు? ఒక్కొక్క కొన్ని రోజులు అలా ఉంటాయి, మనం చెప్పిందంటే అవుతూనే ఉంటుంది. ఆ రోజు నేను అంటుంటాను, ఈ రోజు నేను ఏది చెప్పినా జరుగుతుంది, నేను కరెక్ట్ కరెక్ట్ థింగ్స్ చెప్పాలి ఈ రోజు, అప్పి తప్పి రాంగ్ థింగ్స్ చెప్పకూడదు అని చెప్పి. సో ఎస్, ప్రభాస్ గారితో నేను ఈవెన్ బాహుబలి వచ్చినప్పుడు వచ్చింది ప్రభాస్ గారి సినిమా, బాంబేలో షో ఆఫ్ నాది, ఏ చూసారా అది తెలుగు హీరో తను.
అయ్యయ్యో.
ఎప్పుడు లేకపోతే నేను సౌత్ ఫిల్మ్స్ చేస్తాను అనేసరికి నా బాంబే ఫ్రెండ్స్ అందరూ ఎందుకు సౌత్ లో చేస్తున్నావు, నువ్వు బాలీవుడ్ లో చేయాలి, నువ్వు బాంబేలో చేయాలి అని. ఏ మీకు తెలియదురా తెలుగులో ఎంత ఉందో తెలుసా, ఎంత మంచి ఇండస్ట్రీ తెలుసా అని ఎంత చెప్పినా వాళ్ళకి ఐడియా లేదు.
ఓకే.
కానీ ఇది బాహుబలి అవన్నీ వచ్చేసరికి చూసారా తెలుగు సినిమా.
అలా ఉంటది తెలుగు ఇండస్ట్రీలో.
ఇప్పుడు ట్రిపుల్ ఆర్ కూడా, ట్రిపుల్ ఆర్ తమిళ్ కదా, ఏమి కాదు అది తెలుగు సినిమా. సో షో ఆఫ్ మంది అనమాట. So we feel proud, we feel for me especially, నేను ఎక్కడో నుంచి వచ్చిన తర్వాత కూడా ఈ రోజు నా మదర్ టంగ్ అనేది పక్కనే పెడితే నెక్స్ట్ నాకు Telugu feels like home, Telugu industry, మన టాలీవుడ్ వాళ్ళు కూడా నాకు అంతే ప్రేమ ఇచ్చారు. అండ్ నాలో కూడా అంతే ప్రేమ అభిమానం ఉంది మన వాళ్ళకి.
ఓకే. అంటే మీరు బాలీవుడ్‌లో ఎప్పుడు ట్రై చేయలేదా? 'షారూఖ్ గారు' గాని ఆయన మూవీస్‌లో?
నేను ట్రై ఎప్పుడు దేనికి చేయలేదు. కానీ అప్పుడు అదే వచ్చేటప్పుడు ఫస్ట్ నాకు బాలీవుడ్లోనే వర్క్ వచ్చింది. అండ్ రీసెంట్లీ మధ్య మధ్యలో చేస్తుంటాను. 2020లో కూడా షకీలా అని ఒక బయోపిక్ చేశాను.
హ్మ్.
అది అంటే డర్టీ పిక్చర్ తర్వాత అది ఇంకో సీక్వెల్ లాగా అది చేశాను. అవకాశాలు వస్తే కూడా ఇప్పుడు షారూఖ్ ఖాన్ గారు నాకు ఇష్టం, కానీ ఆయన సినిమాలో నాకేం రోల్ ఉంటుంది అని కూడా నేను చూడాలి కదా.
అవును.
ఇప్పుడు ఆయన ఉంటే కూడా ఆయన సినిమాలో నా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమాలో కూడా, ప్రభాస్ గారి సినిమాలో కూడా, ఇప్పుడు డెవిల్ సినిమా కూడా చేసేటప్పుడు నాకు సినిమాలు చేయాలనే కోరిక యాజ్ అన్ ఆర్టిస్ట్ ఉంది. యాజ్ అ పర్సన్ కూడా ఆ ఫ్యాన్ ఫీలింగ్, ఓకే వీళ్ళతో చేస్తున్నాననే ఒక హ్యాపీనెస్ కూడా ఉంది. But at the same time as an artist నేను నా కెరియర్ గ్రాఫ్, నా రెస్పాన్సిబిలిటీ యాజ్ అన్ యాక్టర్ కూడా చూడాలి. ఎంతో మంది తక్కువే ఉండొచ్చు కానీ ఒక సర్టన్ పీపుల్ నా జర్నీని కూడా ఫాలో అవుతున్నారు. ఏ మా అమ్మ ఎందుకు ఈ సినిమా చేసింది అని వాళ్ళు కూడా హర్ట్ అవ్వకూడదు. నాకు కూడా నా గ్రాఫ్ చూసేటప్పుడు నేను ఎందుకు ఈ సినిమా చేశాను అని అనిపించకూడదు, డిసప్పాయింట్మెంట్ ఉండకూడదు. సో అవన్నీ కూడా నేను మైండ్లో పెట్టుకుంటాను. సో చెయ్యొద్దు అని మైండ్లో లేదు, చేసే చేయాలని లేదు. సో నాకు ఆ రోల్స్ క్యారెక్టర్స్ని బట్టి నాకు కరెక్ట్గా వస్తే డెఫినెట్లీగా లాంగ్వేజ్ అనేది నేను చూడను. సో ఆ గ్రోత్ నాకు కనిపిస్తే నేను ఖచ్చితంగా చేస్తాను.
ఓకే. నెక్స్ట్ ఇది మీకు నచ్చిద్దో నచ్చదో తెలీదు. బట్ అడిగేస్తాను. ఓకే. మీ పెళ్లి అండ్ తెలుగబ్బాయా? తమిళ, కన్నడ అబ్బాయా? లేకుంటే కొంకణి అబ్బాయా?
అది నాకే తెలియదు. నేను కూడా అడుగుతున్నాను దేవుడు నాకు కూడా దీని మీకు మీరు అలా అదే మీరు చెప్పారు కదా, నాకు ఇంట్లో కూడా అంతే ప్రెషర్, ఎక్కడ వెళ్ళినా అబ్బా ఇంకెన్ని రోజులు వెయిట్ చేస్తా.
మేము వెయిట్ చేస్తున్నాం.
యాక్చువల్లీ ఇలాగే ప్రీవియస్ టైంలో కూడా నా తప్పు జరిగింది ఇలాగే. అందరూ సొసైటీ, ఫ్యామిలీ అందరూ చెప్పేసరికి మనకు కూడా యాంగ్జైటీ బిల్డ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నేను నాలాగే ఉంటే నాకు ఎంత ఏజ్ అయింది ఆన్ the inside మనకి అది తెలిసి ఉండదు కదా. మన సోల్లో మన బ్రెయిన్లో ఏజ్ అయింది, టైం పాస్ అయింది, లేదా టైం పోతుంది అనే ఫీలింగ్ ఉండదు. డైలీ లేస్తున్నాము, వర్క్ ఏదో చేస్తున్నాము, బ్రెయిన్ బిజీగా ఉంది, సో ఆలోచించము. థర్డ్ పర్సన్ వచ్చి చెప్పేసరికి టైం అయింది కదా, ఇప్పుడు చేయకపోతే ఎలా, ఇంకా ఎప్పుడు పెళ్ళి, ఎప్పుడు పిల్లలు అంటే అవును కదా షే.
<laughs>
అప్పుడు సడన్ గా అవును షే నేను ఆలోచించలేదు దీని గురించి. కానీ ఆలోచించడంలో ఏం అవ్వదు, నేను కూర్చొని ఆలోచిస్తే జరుగుతాయా ఏమీ జరగదు. సో ఆ డెస్పరేషన్ లో, ఆ యాంగ్జైటీలో ఎంతో మంది 80-90% మన జనరేషన్ లో అదే తప్పు అయ్యేది. ఆ టెన్షన్ లో వచ్చి రాంగ్ డిసిజన్ తీసుకుంటాము. ఓ కంగారులో లేట్ అయిపోతుందేమో, ఇతను కూడా నేను వద్దని చెప్తే నెక్స్ట్ ఎవరు, అలాంటి థింగ్స్ లో రాంగ్.
హ్మ్.
సో అది నేను లైఫ్ లో ఒకసారి ఫేస్ చేశాను కాబట్టి ఈసారి నేను మా మమ్మీకి కూడా చెప్పాను. ఇప్పుడు ఇది వెడ్డింగ్ సీజన్ కదా, ఇప్పుడు మన ఇన్ని ఇన్విటేషన్స్ ఉన్నాయి ఇంట్లో, ప్రతి ఇన్విటేషన్ వచ్చేటప్పుడు నాకు ఒక లుక్ వస్తుంది, ఇంకో ఇన్విటేషన్.
వస్తున్నాయి. నువ్వు ఎప్పుడు ఇస్తావని.
వాళ్ళు ఇన్విటేషన్ ఇచ్చే వాళ్ళు కూడా నన్ను చూసి ఇన్విటేషన్ ఇస్తారు, మీది ఎప్పుడు వస్తుంది మన దగ్గరికి అని. నేను ఎందుకున్నాను ఇక్కడ, నేను ఎక్కడ ఉండాల్సింది కదా, నేను ఈ రూమ్ లో ఎందుకున్నానని నేను ఆలోచిస్తుంటాను. బట్ నేను నా పేరెంట్స్కి కూడా అదే చెప్తుంటాను, హరి చేసే అవసరం లేదు, అందరి రాత ఒకేలా ఉండదు. ఇప్పుడు సినిమా ఉన్నట్టు సినిమాలో చూడండి, కొందరిది ఫస్ట్ హాఫ్ బాగుంటుంది, కొందరిది సెకండ్ హాఫ్ బాగుంటుంది. సో మేబీ కొందరికి ఫస్ట్ హాఫ్ బాగున్న వాళ్ళతో మనం మన లైఫ్ పోలించి అయ్యో నా ఫస్ట్ హాఫ్ బాగాలేదు కదా అంటే నా సెకండ్ హాఫ్ బాగుందేమో. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ రెండు బాగుంటే సూపర్ హిట్. అది అన్ని సినిమాలు ఉండవు, అవి కొన్ని మాత్రమే ఉంటాయి. So we cannot compare. I cannot. ఇప్పుడు నాకేమో maybe after 30 my life బాగా రాసి పెట్టుందేమో, 30 వరకు నాకు కష్టాలు ఉండేమో. మొన్ననో ఎవరో నాకు జస్ట్ ఇలా ట్రావెల్ చేస్తున్నప్పుడు కలిశారు, ఆయన అదే చెప్పారు, అంటే చాలా మందికి శని గ్రాచారం ఉంటుంది, ఆ టైం ఉంటుంది, ఆ టైంలో ఎవ్వరు ఏం చేయలేరు. నేను ఎంత పరిగెత్తినా ఆ బ్యాడ్ టైం నా వెనక పరిగెత్తుతూ వస్తూ ఉంటుంది. అప్పుడు నేను అది ఫేస్ చేయాలంతే. ఓన్లీ అప్పుడు ఒకటే చేయొచ్చు ఏంటంటే దేవుడితో ప్రేయర్ చేసి దాన్ని ఎదురించే ధైర్యం తీసుకోవచ్చు అంతే, కానీ ఆ పరిస్థితి నుంచి బయటికి పరిగెత్తలేము. సో ఇది కూడా ఒక మంచి పరిస్థితి కూడా లోపల మనం అర్జెంట్గా వెళ్ళి రీచ్ అవ్వలేము, అది టైం వచ్చేటప్పుడే మన దగ్గరకు రావాలి. సో I'm positive. నాకు కూడా అయినంత తొందరగా ఒక మంచి అబ్బాయి కలిస్తే పెళ్లి చేసుకోవాలని ఉంది, కానీ నాకు తప్పు డిసిజన్ తో భయం, మళ్ళీ మళ్ళీ ఇంకో తప్పు చేసే ఇంట్రెస్ట్ లేదు. బట్ పీస్ఫుల్గా ఒక with the time, but at the same time yes అన్ని క్వాలిటీస్.
qualities.
ఎందుకంటే ఇప్పుడున్న మన ఈ సిచ్యువేషన్ ఎలా ఉంటాయి, ఇన్ this social media యుగంలో నిజం అనేది బయట కనిపించదు. ఎవ్రీబడి అందరూ స్మైల్, ఫోటో తీసేటప్పుడు స్మైలే అంటారు, కానీ అందరూ హ్యాపీగా ఉన్నారా? సో అందరూ పోస్ట్ చేసేటప్పుడు మంచి మంచి క్యాప్షన్సే వేస్తారు, కానీ ఆ క్యాప్షన్ వాళ్ళ రియాలిటీ కాదు. సో వాట్సాప్ స్టేటస్ చూస్తే అందరూ హ్యాపీ ఉన్నారు, అందరూ సక్సెస్ఫుల్ ఉన్నారు. అయితే సో సూసైడ్లు ఎందుకు జరుగుతున్నాయి, డివోర్స్లు ఎందుకు అవుతున్నాయి, బ్రేకప్స్ ఎందుకు అవుతున్నాయి? అందరూ హ్యాపీ సక్సెస్ఫుల్లే కదా. ఎందుకంటే మనం బయట చూపించేది అన్ని నిజం కాదు, అందరికీ లోపల వాళ్ళదే ఒక స్ట్రగుల్ ఉంది, వాళ్ళదే ఒక క్లాష్ ఉంది. సో అవన్నీ పట్టుకుని ఇంకో మనిషితో కలిసేటప్పుడు మన క్లాష్లు వాళ్ళ క్లాష్లు క్లాష్ అయిపోయి అది ఇంకా వర్స్ట్ అయిపోతుంది, కానీ మంచిదైతే అవ్వదు. So we have to know, నేను కూడా గొప్ప గ్రేట్ మనిషి అని నేను చెప్పను. సో నా పరిచయం తనకు అవ్వాలి, నా మైనస్లు ఒక అందంగా ఉంది హీరోయిన్ అంటా సినిమా చేస్తుంది అని కాకుండా యాజ్ అ పర్సన్ నేను ఎవరు, నా మైనస్ ఏంటి, నేను స్ట్రెస్లో ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేస్తాను, నేను టెన్షన్లో ఉన్నప్పుడు ఎలా ఉంటాను, నేను ఫెయిలియర్స్ వచ్చినప్పుడు ఎలా ఉంటాను, నేను సక్సెస్ ఎలా ఉంటాను, అవన్నీ తెలిసి ఒక పర్సన్గా నన్ను పరిచయం అయ్యి నన్ను ప్రేమించాలి. కానీ నేను కూడా ఆ మనిషిని అలాగే జీరో నుంచి పరిచయం అయ్యి ప్రేమించాలి. కానీ పై పైకి చూసి బాగున్నాడు, ఆ మంచి జీతం వస్తుంది, మంచి అదే కదా హీరో. ఇప్పుడంతా ఒక సంబంధాలు అనేది వస్తే ప్యాకేజ్ అంతా ఓన్ ఇల్లు ఉందా, ఓన్ కార్ ఉందా, అవి యాక్చువల్లీ మ్యారేజ్కి క్వాలిఫికేషనే కాదు. బండి ఉంటే హ్యాపీగా ఉండొచ్చా, ఇల్లు ఉంటే హ్యాపీగా ఉండొచ్చా, హ్యాపీనెస్ లోపల ఉండాలి. సో ఈ సూపర్ఫిషియల్లీ కాకుండా నిజంగా పరిచయం అయ్యి ఒక ఆర్గానిక్గా ఒక రిలేషన్షిప్గా మారి అప్పుడు వెళ్ళి పెళ్లి దగ్గరకు వెళ్తే మాత్రమే ఆ పెళ్లికి ఒక మీనింగ్ ఉంది. లేకపోతే కంగారు పడి నలుగురికి చూపించుకోవడానికి పెళ్లి చేసుకుంటే ఆ పెళ్లి బయట బాగా కనిపించిన లోపల మనం చచ్చిపోయినట్టే అని నేను అనుకుంటున్నాను. సో అందుకే కంగారు పడకుండా బట్ దేవుడి మీద నా అదృష్టం మీద నమ్మకం పెడుతూ <laughs> ముందుకు వెళ్తున్నాను. చూద్దాం, maybe in by next year or so మంచి ఏదైనా మంచి న్యూస్ ఉంటే నేను తొందరగా అందరికి చెప్పేస్తాను.